ఏంటండోయ్ ఏం చేస్తున్నారు? షాపింగ్కి వెళ్దామా? వచ్చేయండి అందరం కలిసి A one cash and carry express అనే షాప్లో షాపింగ్కి వెళ్దాం, వచ్చేయండి, కమాన్ కమాన్. యాక్చువల్లీ ఈ షాప్ చూసినప్పుడు నాకు చాలా సరదా అనిపించింది. ఎందుకంటే కెనడాలో మాకు చాలా వరకు దొరకవు దొరకవు అనుకుంటాం కదా, అలా ఏం లేదు, అన్నీ దొరుకుతాయి. యాక్చువల్లీ ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ చూడండి ఆశీర్వాద్ ఆటా చూడగానే ప్రాణం లేసి వచ్చింది కదా, ఇది తిన్నా లేకపోయినా నాలుగు చపాతీలు చేసుకుని తినొచ్చు. సో ఇది వచ్చేసి మాకు హోల్సేల్ మార్కెట్ అనమాట. అన్నీ దొరుకుతాయి, లైక్ ఎవ్రీథింగ్, ఉప్పులు పప్పులు పెసరపప్పు కందిపప్పు అన్నీ దొరుకుతాయి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకేంటంటే ఎవ్రీ మేము మాకు బాంబే స్పైసెస్ ఇలా మామూలుగా Indian super market, Indian fresh market, Kalinga market చాలా ఉంటాయి యాక్చువల్లీ. కానీ నాకు ఈ ఇదంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఇక్కడ బల్క్లో దొరుకుతుంది మెయిన్ థింగ్. అంటే ఎప్పుడు ప్రతి వీక్ మనం ఇంక ఇదే పని మీద ఉండలేం కదా, ఉప్పులు పప్పులు కొనుక్కొచ్చుకునే పని మీద. సో ఏంటంటే ఎవ్రీ వీక్ ఫ్రెష్గా వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చుకోవచ్చు, కానీ ఇంకా బల్క్లో తీసుకునేటప్పుడు this is like best అనిపిస్తుంది. సో నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఒకరు రికమెండ్ చేశారు, అంటే ఏవన్ క్యాష్ అండ్ క్యారీ చూడండి బాగుంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో కూడా, మన ఇండియాలో ఎంత ప్రైస్ ఉంటుందో దానికంటే plus or minus five dollars three dollars ఎక్కువ ఉంటుంది అంతే, పెద్ద ఖర్చు ఏం అవ్వదు అని. అంటే ప్లేట్స్ ఇవన్నీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కొత్త సంసారమే కదండి. ఇప్పుడు బా మేమైతే మిడిల్ ఈస్ట్ నుంచి బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాం, అప్పుడు మాకు కొత్త కొత్త కాపురమే, మేము మిడిల్ ఈస్ట్ నుంచి ఎక్కువ ఏం తీసుకురాలేకపోయాం, ఎందుకంటే వెయిట్స్ తీసుకురాలేరు కాబట్టి. అక్కడ అన్నీ ఒక ఆల్మోస్ట్ టూ త్రీ ల్యాక్స్ పెట్టి మళ్ళీ డైనింగ్ టేబుల్, మళ్ళీ ఫ్రిడ్జ్, మళ్ళీ ఇంట్లో వంటింట్లోకి కావాల్సినవి, మళ్ళీ అన్ని సామాన్లు తీసుకోవాల్సిందే. మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటి హండ్రెడ్ కేజెస్, హండ్రెడ్ కేజెస్లో ఎన్ని తెస్తాము, బట్టలు, మన బేసిక్ ల్యాప్టాప్స్ ఏదైతే ఇవే తెచ్చుకుంటాం కదా. మళ్ళీ ఇక్కడ కొత్త సంసారమే, ఎక్కడికి వెళ్తే అక్కడికి కొత్త సంసారం. ఏదో మూవింగ్ అంటే చాలామందికి భలే అనిపిస్తుంది, వీళ్ళు అక్కడ ఉంటున్నారు ఇక్కడ ఉంటున్నారా, ఏం లేదు తాట తీసిపోద్ది మొత్తం అన్నీ కొత్త కొత్తవి తెలుసుకోవడం, కొత్త కొత్త గిన్నెల్లో, ఒక గిన్నెలో వండడం అలవాటు అయిన తర్వాత చాలామందికి చాలా కష్టము. కానీ ఏం చేస్తాం ఇంకా తప్పదు కదా. సో ఒక ఒక ఐటమ్స్తో వండడం కూడా అలవాటు అవ్వాలి, ఇక్కడ కెనడాలో మాకు దొరికే ఐటమ్స్తో కూడా వండడం అలవాటు అవ్వాలి. సో ఇక్కడ చూసారు కదా వెజిల్స్ అన్నీ చూపించేశాను, ఇవన్నీ ఆయిల్ సెక్షన్. సో ఆయిల్స్ అయితే వెరైటీ ఆఫ్ ఆయిల్స్ దొరుకుతాయి, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అన్ని వెరైటీస్ దొరుకుతాయి. సో బేసిక్గా మనం తీసుకునేది పీనట్ ఆయిల్, మనం తీసుకునేది ఈ ఆయిల్స్ కాబట్టి ఇవి ఈ సెక్షన్లో ఉంటాయి. సో సన్ఫ్లవర్ ఆయిల్, చాలా ఆయిల్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి నేను చెప్పాను కదా హోల్సేల్ మార్కెట్ అని, ఏదైనా ఫైవ్ కేజెస్ దొరుకుతుంది. సో ఈ ఉప్మా రవ్వ కానీ, ఇడ్లీ రవ్వ కానీ, ఇవి ఉద్ద ఉరుద్దాలు కానీ ఏదైనా కానీ ఫైవ్ కేజెస్. సో మేము ఏంటంటే ఒకసారి ఫైవ్ కేజెస్ తెచ్చుకుంటే minimum two two months one and half month అయితే లిటరలీ వస్తుంది. సో వన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ స్టాకప్ చేసుకుంటాము. సో ఇదే మినపప్పు, పొట్టు మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, అన్ని టైప్స్. ఇది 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 పెసరపప్పు అంటాం కదా, గ్రీన్ దాల్, సో అన్నీ దొరుకుతాయి. సో ఇవి వచ్చేసి నాకేంటంటే నేను అదే చెప్పా కదా, ఒక్కసారి తీసుకెళ్ళిపోతే మనకేమేమి బేసిక్ నీడ్స్, రైస్ కానీ అంతే, రైస్ టూ త్రీ బ్యాగ్స్ తీసుకెళ్తే సరిపోతుంది. మా పాప ఇక్కడికి వస్తే ఫుల్గా తిరిగి అన్నీ చూస్తుంది. సో నాకు యాక్చువల్లీ ఇది ఆశీర్వాద్ కానీ షేర్ కానీ చాలా నచ్చుతాయి. అండ్ బేకింగ్ ప్రొడక్ట్స్ కానీ ప్రతి ఒక్కటి మనకి, అంటే వీళ్ళు తినేవి, మిడిల్ ఈస్ట్ వాళ్ళు తినేవి, మనం తినేవి అన్నీ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. చూడండి ఇక్కడ కారము, ఉప్పులు, పప్పులు. కారం అయితే యాక్చువల్లీ ఏంటంటే మనం కొన్నిసార్లు క్వాలిటీ గురించి భయపడతాం, కానీ కొన్ని ట్రస్టెడ్ షాప్స్ ఉంటాయి. అంటే అందరి దగ్గర క్వాలిటీ బాగుండదని చెప్తే మరీ చండాలంగా ఉంటుంది. సో అందరి దగ్గర క్వాలిటీ బాగుండదని మనం అనుకోలేం కూడా. సో ఏంటంటే ఆ మనకు కొన్ని ట్రస్టెడ్ షాప్స్ ఉంటాయి, అంటే వీళ్ళు మంచి క్వాలిటీ తెప్పిస్తారు. అంటే కెనడా దాకా, యాక్చువల్లీ కెనడా దాకా ఏదైనా రావాలంటేనే కేజీ కేజీ పక్కన రేట్ పడుతుంది. సో ఇవి వచ్చేసి మన మసాలాలు, మసాలా దినుసులు అవన్నీ ఉంటాయి కదా. సో కేజీ రేట్ పడ్డప్పుడు ఏంటంటే ఏదైనా ఇండియా నుంచి కానీ ఏ కంట్రీ నుంచి తెప్పించినా వాళ్ళకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఛార్జెస్ అనేవి పడతాయి కాబట్టి సో అంత తక్కువ క్వాలిటీ అయితే ఎక్స్పోర్ట్ చేసుకోరు, ఏ వన్ క్వాలిటీ మాత్రమే ఎక్స్పోర్ట్ చేసుకుంటారు ఎప్పుడైనా కానీ. సో అందులో ఏ వన్ ఏ టూ రెండు క్వాలిటీస్ ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. సో అంత చెడ్డ క్వాలిటీ తీసుకొచ్చి వాళ్ళు పెట్టినా మనం ఎందుకు తీసుకుంటాం చెప్పండి. సో అందుకని they try to build the trust. Customer నుంచి ఎప్పుడైతే ట్రస్ట్ బిల్డ్ చేస్తామో అప్పుడే మంచి క్వాలిటీ వస్తారు కదా. సో ఇప్పుడు నేనైతే నాకు కొన్ని కొన్ని షాప్స్, అసలు అన్ని షాప్స్లో ఆల్మోస్ట్ ట్రస్ట్ క్వాలిటీ బాగానే ఉంటుంది, ఎందుకంటే ఎవ్వరు కూడా అంత ఫూలిష్గా తీసుకెళ్ళరు కాబట్టి. కొన్ని కాకపోతే ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మేము ఈ షాప్కి వస్తాం. మేము యూజ్ చేసే కర్డ్ యాక్చువల్లీ మేము రెండు రకాల కర్డ్ తింటాం. త్రీ పాయింట్ ఫైవ్ వచ్చేది మోధాని అని ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వేరే కర్డ్ కాస్కోలో దొరుకుతుంది. సో ఆ కర్డ్ కూడా తీసుకుంటాం. చికెన్, మటన్ అంత బల్క్లో దొరుకుతుంది. ఏదైనా ఎక్కువ ఏంటంటే ఇక్కడ ముస్లిం ఫ్యామిలీస్ కానీ, లేదా మనకి ఎక్కువ మంది ఉండే ఫ్యామిలీస్, లేదా స్టూడెంట్స్ పది మంది కలిసి ఉంటారు. సో వాళ్ళకి ఎంత ఎకనామికల్ అంటే ఒక్కసారి వచ్చి షాపింగ్ చేసుకొని వెళ్ళిపోతే సో అన్నీ one and half month one మంత్కి అన్నీ ఉంటాయి ఇక్కడ. సో ఆనియన్స్ కానీ వన్ మంత్కి అందరూ వేసేసుకొని ఒక్కసారి వచ్చి షాపింగ్ చేస్తే మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. మాకేనండి ఇంకా మేము ముగ్గురమే కాబట్టి మాకు ఒక one and half month two months literally వస్తాయి అన్నీ. సో టమాటాలు ఇక్కడ ఫ్రెష్ వెజిటబుల్స్ కూడా ఎంత బాగా దొరుకుతాయో అసలు. నాకైతే ఏంటంటే ఎక్కువ తిన ఎక్కువ తినాలి క్వాంటిటీలో, అంటే లైక్ మనకి వెజిటబుల్స్ ఎక్కువ తినాలి అన్నప్పుడు మనకి కాస్కోలో ఏంటంటే ఇంగ్లీష్ వెజిటబుల్స్ దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే మన ఇండియన్ వెజిటబుల్స్ బెండకాయలు, బీరకాయలు, మన బంగాళాదుంప, ప్రతి ఒక్కటి లైక్ స్పినాచ్ ప్లస్ కరివేపాకు, పుదీనా, ఈ మన ఉల్లి ఆకు, సో ఇలా బ్రోకోలీ కానీ, ఇలా గుత్తి వంకాయ కానీ, ప్లస్ మిరపకాయలు, మన మిరపకాయలు, సో ఇవన్నీ లేడీస్ ఫింగర్ కానీ చాలా అసలు వెరైటీగా దొరుకుతాయి. సో అన్నీ మనవి దొరుకుతాయి. నాకైతే ఉల్లిపాయ ఇవి వెల్లుల్లి అయితే పొట్టు తీసి ఉంటాయి, అది చాలా బాగా అనిపిస్తుంది. అబ్బా అన్నీ ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది కదా. సో పెప్పర్స్ కానీ ఇవి పిజ్జాలో ఎక్కువ వాడతాను నేను, అంటే అన్నీ తీసుకెళ్ళను. అందుకే వెజిటబుల్స్కి మేము యాక్చువల్లీ వేరే షాప్స్ కూడా చూస్ చేసుకుంటాం. కాకపోతే ఎందుకంటే బల్క్లో ఇలా కాకరకాయ ఫ్రై చేసుకోవాలన్నా, బీన్స్ కానీ ఒక్కసారి ఒక్కొక్క కర్రీ వండేస్తే ఒక హాఫ్ కేజీ వన్ కేజీ వండుకుంటే టూ డేస్ వస్తుంది కదా. సో అలా ఆలోచిస్తానన్నమాట నేను. ఏదైనా కర్రీ తృప్తిగా తింటాను కదా, సో అలా. ఇంకా నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని కొత్త ప్రొడక్ట్స్ కొనుక్కోవాలి కాబట్టి మనం కూడా చూసుకొని చూసుకొని ఎవ్రీ మంత్ శాలరీ వచ్చినప్పుడు ఓకే ఈసారి ఇది తీసుకుందాం, ఈసారి ఇది తీసుకుందాం, ఏది ఇప్పుడు ఇంపార్టెంట్ బేసిక్ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ వన్ ఇయర్ ఇది ఇవి కొనుక్కోవడం, ఇంట్లో బెడ్ కావాలా, ఇంట్లో బీరువా కావాలా, ఇంట్లో మనకి ఏంటి సామాన్లు పెట్టుకునే స్టేర్స్ కావాలా, టీవీ కావాలా, ప్రతి ఒక్కటి కావాలి కదా, ఏది వద్దు. బట్టలు ఇక్కడ యాక్చువల్లీ నేను వచ్చేటప్పుడు చూడిదార్స్ తెచ్చుకున్నాను. సో ఇంట్లో క్లీనింగ్ ఐటమ్స్ కావాలా, టిష్యూ పేపర్స్ కావాలా, ఏది వద్దు అసలు ఇంట్లో ప్రతి ఒక్కటి కావాలి. అండ్ సంపాదించిన సగం డబ్బులు వీటికే వెళ్ళిపోతాయి. కాకపోతే ఇంకేం చేయలేము, ఇంత దూరం వచ్చాము, వర్క్ చేస్తున్నాము, దేవుడి దయ వల్ల ఓకే అట్లీస్ట్ ఏదో కొన్ని సంవత్సరాలు మనకి కంట్రీలో ఉంటామా లేకపోతే లైఫ్ లాంగ్ ఉంటామా ఏదైనా కానీ ఇంక అడ్జస్ట్ అయిపోవడం అనేది మనం ఒక కంట్రీ చూస్ చేసుకున్నామంటే దానికి తగ్గట్టు మనం ఉంటాం కాబట్టి. సో ఇవన్నీ కొత్త ప్రొడక్ట్స్. అండ్ ఇది రెస్టారెంట్ బిజినెస్ వాళ్ళకి చాలా మంచి షాప్ యాక్చువల్లీ, ఎందుకంటే ఇక్కడ అన్ని బల్క్లో ప్లేట్స్ కానీ చాలా దొరుకుతాయి. సో ఏదైనా అండ్ చెప్పాను కదా ఏదైనా గ్యాదరింగ్స్ అయినా మనం ఏం చేయనక్కర్లేదు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక్కసారి వచ్చేస్తే మొత్తం అన్నీ అయిపోతాయి నాకు. సో ఎక్కువ గ్యాదరింగ్స్ కూడా చేయడానికి పాసిబుల్ ఎలా అవుతుంది అంటే అన్ని ప్లే పేపర్ ప్లేట్స్ దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. సో ఏంటంటే మనకి economical and easy way of living అంటారు కదా. కాకపోతే కొన్ని కొన్ని ఏంటంటే ప్లాస్టిక్ మనకి అవి నచ్చవు, బట్ ఏం చేయలేము, ఇంకా అన్ని ఇండియన్ ప్రొడక్ట్స్ ఇండియా నుంచి రావాలంటే కొంచెం కష్టం కాబట్టి చూసుకొని చూసుకొని like we try to deal with the things. So అలా అనమాట. అన్నీ ఇండియా నుంచే తెప్పించుకోవాలి అంటే పాపం అక్కడి నుంచి వేరే వాళ్ళు పంపించాలి, ఇక్కడ మనకి మనము ఆల్మోస్ట్ లైక్ అన్నిటికీ పే చేసుకోవాలి. సో ఎందుకు అని చెప్పేసి ఇంక ఇక్కడే కొనడం అలవాటు అయిపోయింది. అండ్ సో ఇదండి ఈరోజు video. So even cash and క్యారీకి ఎప్పుడూ వస్తూ ఉంటాం అండ్ మీకు చూపిద్దాం అనిపించింది, సో చూపిస్తున్నా. బాయ్.